Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నీకు ఏ అనారోగ్య సమస్య అయినా కావచ్చు, అది ఎంత పెద్ద అనారోగ్య సమస్య కావచ్చు, డాక్టర్లే చేతులు ఎత్తేసి ఉండొచ్చు, కానీ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఈ విషయం నువ్వు వింటున్నావు అంటే తప్పకుండా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఏ అనారోగ్య పరిస్థితినైనా స్వస్థపరచగలిగిన దేవుడిని నేను అని చెప్తున్నాడు కనుక దేవుడి మీద విశ్వాసం ఉంచుదాం. చాలామంది అంటూ ఉంటారు, అన్ని రోగాలకు మందులు ఉన్నాయండి, మానసిక రోగానికి మందులు లేవు, మనోవ్యాధికి మందులు లేవు అంటూ ఉంటారు. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, నీ ఏ అనారోగ్య సమస్య అయినా సరే, అది మానసికమైనదైనా కావచ్చు, శారీరకమైనదైనా కావచ్చు, కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, అది నాకే సాధ్యమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కనుక నమ్ముదాం, విశ్వాసం ఉంచుదాం, దేవుడు కార్యాలు మన జీవితంలో పొందుకుందాం. దేవుడి వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఆమేన్ అనండి. ఆమేన్.